వర్షాకాల రుతుపవనాల ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. అరేబియా సముద్రంలో తుఫాను ప్రభావంగా దేశవ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. దేశంలో అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా జనజీవనం అతలాకుతలమవుతుంది. వర్షాల కారణంగా వయనాడ్లో మరణ మృదంగం మోగుతుంది. గత నెల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న క్రమంలో మహారాష్ట్ర, గుజరాత్, కేరళ, అస్సాం, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో దారుణ పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ భారీ వర్షాలు, వరదలు కొనసాగుతున్నాయి. నేటి నుంచి 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అత్యవసరమైతేనే ప్రజలు బయటికి రావాలని సూచించారు. ఇక ప్రజలు వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్న కృష్ణా, గోదావరి వరదల నేపథ్యంలో తీర ప్రాంతాల ప్రజలు, కృష్ణా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. ఏపీలో శ్రీకాకుళం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది.